అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు దేవుడు మనతో మాట్లాడాలని ఇష్టపడే అంశము ఎలుగెత్తి. బైబిల్లో ఎవరెవరు ఎలుగెత్తి ఏడ్చారో చూద్దాము. ఆదికాండము ఇరవై ఏడో అధ్యాయము ముప్పై ఎనిమిదో వచనము. ఏశావు, నా తండ్రి నీ యొద్ద ఒక దీవెనయే ఉన్నదా? నా తండ్రి నన్ను కూడా దీవించుమని తన తండ్రితో చెప్పి ఏశావు ఎలుగెత్తి ఏడవగా, ఆశీర్వాదం కొరకు ఏశావు ఎలుగెత్తి ఏడ్చెను. ఆదికాండం నలభై ఐదో అధ్యాయం రెండో వచనము. అతడు ఎలుగెత్తి ఏడవగా ఐగుప్తీయులను ఫరో ఇంటి వారును వినిరి. యోసేపు తన అన్నలను చూచి వారు యోసేపును గుర్తుపట్టిన తర్వాత ఎలుగెత్తి ఏడ్చెను. ఋతుగ్రంథము ఒకటో అధ్యాయం పద్నాలుగో వచనము. వారు ఎలుగెత్తి ఏడవగా ఓర్పా తన అత్తను ముద్దు పెట్టుకొనెను, రూతు ఆమెను హత్తుకొనెను. ఓర్పా రూతు తన అత్త అయిన నయోమి దగ్గర ఎలుగెత్తి ఏడ్చిరి. ఎలుగెత్తి ఏడవడము మాత్రమే కాదు కానీ కీర్తనలు మూడో అధ్యాయం నాలుగో వచనంలో ఎలుగెత్తి నేను యెహోవాకు మొరపెట్టునప్పుడు, మనం ఎలుగెత్తి దేవునికి మొరపెట్టాలి. యోహాను సువార్త ఒకటో అధ్యాయం ఇరవై మూడో వచనము. నేను ప్రభువు త్రోవ సరాలము చేయుడు అని అరణ్యంలో ఎలుగెత్తి చెప్పు ఒకని శబ్దము అని చెప్పాను. మనం కూడా యోహాను వలె సువార్తను ఎలుగెత్తి ప్రకటించాలి. ప్రకటన గ్రంథం ఏడో అధ్యాయం పదో వచనము. సింహాసనాసీనుడైన మా దేవునికిని గొర్రెపిల్లకును మా రక్షణకై స్తోత్రమని మహాశబ్దంతో ఎలుగెత్తి చెప్పిరి. రక్షింపబడిన వారు ఎలుగెత్తి దేవుణ్ణి పరలోకంలో స్తుతించిరి. మనము కూడా దేవుణ్ణి ఎలుగెత్తి ఆరాధించాలి. చూశాం కదా, మనము ఎలుగెత్తి దేవునికి మొరపెట్టాలని, ఎలుగెత్తి సువార్తను ప్రకటించాలని, ఎలుగెత్తి దేవుణ్ణి ఆరాధించాలని చూశాము. Praise the lord.